తెలుగు తల్లి పదాలు. రచన మోపూరు పెంచ నరసింహం. తెలుగు చిలకల పలుకు, తెలుగు తీయని చెరుకు, తెలుగు తేనెల చినుకు, జై తెలుగు తల్లి. తెలుగు కోయిల పాట, తెలుగు పచ్చని తోట, తెలుగు వెన్నెల పైట, జై తెలుగు తల్లి. తెలుగు వేమన పద్యం, తెలుగు చిన్నయ గద్యం, తెలుగు కవుల సేద్యం, జై తెలుగు తల్లి. తెలుగు అద్భుత చరిత, తెలుగు నవరస భరిత, తెలుగు చక్కని కవిత, జై తెలుగు తల్లి. తెలుగు పదముల పొందు, తెలుగు కవితల చిందు, తెలుగు వీణుల విందు, జై తెలుగు తల్లి. తెలుగు అందెల రవలి, తెలుగు చక్కని సరళి, తెలుగు వెన్నుని మురళి, జై తెలుగు తల్లి. తెలుగు వెలుగుల రవ్వ, తెలుగు వెన్నెల బువ్వ, తెలుగు ఎగిరే గువ్వ, జై తెలుగు తల్లి. తెలుగు మల్లెల దండ, తెలుగు చల్లని కుండ, తెలుగు ఆంధ్రుల అండ, జై తెలుగు తల్లి. తెలుగు సుమధుర వాణి, తెలుగు సుస్వర బాణి, తెలుగు వీణాపాణి, జై తెలుగు తల్లి. తెలుగు ముత్యాల సరం, తెలుగు అజరామరం, తెలుగు దేవుని వరం, జై తెలుగు తల్లి. తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలతో నమస్తే.
నమస్తే, నా పేరు అవ్వారు శ్రీధర్ బాబు. నా కవితా శీర్షిక పూల తివాచి. వేల అశ్వాలు ముందు కొరుకుతున్న హోరు, పైనుండి దూకే జలపాతపు జోరు, శతకోటి గొంతుకులు ఒక్కసారిగా లేచిన తీరు, తెలుగు తెలుగంటూ జై జై తెలుగు తల్లంటూ ఉత్సాహంతో, ఉద్రేకంతో, ఉద్వేగంతో, ఉద్దీపనతో పొట్టి శ్రీరాములు పట్టుదలని తనలో వంపుకొని సడలని పట్టు, అందరూ ఒకటైన కట్టు, అదిగో తెలుగు తల్లి చిరునవ్వుల సవ్వడి, సంధ్య గాలిలా వింధ్య హిమంలా సీసపద్యమై వినిపించే తెలుగు భాషా జీవనది ప్రపంచమంతా పరవళ్ళు తొక్కాలి. దారి పొడవునా దాహార్తి తీరుస్తూ, భాషా వేడుకలు వండి వారుస్తూ, ఘనఘన ఘనఘన ఘంటా రావంలా, శివుని నాట్యంలా, రామ బాణంలా, నన్నయ్య చంపు పద్ధతిలా, తిక్కన జిగిబిగి శైలిలా, ఎర్రన్న సూక్తి వైచిత్రిలా, పోతన భాగవతంలా, శ్రీనాథుని ప్రబంధంలా, మొల్ల కవితలోని మార్దవంలా, వేమన శతక పతకంలా, జాషువా వేదనలోని పదునులా, అల్లసాని పదాల అల్లికల, త్యాగయ్య తీయని పలుకుల్లా, విశ్వనాథుని వేయి పడగల్లా, పింగళి గిరిజ కళ్యాణంలా, కృష్ణదేవరాయుని కీర్తిలా, రామలింగని చమత్కారంలా, అలా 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 అన్నమయ్య ఆలాపనలా, అలా అలా అలల మీద నొరగల, తీయని గడ్డ పెరుగులా, ప్రతి అడుగు గిడుగుబాటై నడిచి, ప్రతి అడుగు గిడుగుబాటై నడిచి తెలుగు భాషా ప్రేమికులను స్వాంతనపరిచి, ఇతర భాషా వ్యామోహాల వీపు చరిచి, సాధక బాధకాలకు వెరిచి, ఒడిదుడుకులకు మరిచి, తరానికి తరానికి వారధిగా, సమైక్య భావానికి సారథిగా, ప్రసార మాధ్యమంలో ఆద్యమంగా, అంతర్జాలంలో విహరించే నేపథ్యముగా ముందుకు సాగాలని, నిరంతర రాగాలాపన చేయాలన్న కలను నిజం చేద్దాం. తెలుగుకి పూలతివాచి పరుద్దాం.
నా పేరు ఇంద్రగంటి మధుసూదన్ రావు. నేను నెల్లూరు నుంచి ఈ కవితని చదువుతున్నాను. కవిత పేరు తన్మయ విహారం. కవిత్రయ ఘంటాల జాలువారిన అమృతం, పోతన్న కవన వనిని విరబూసిన మందారం, కృష్ణరాయని మదిదోచిన జిలుగు వెలుగుల బంగారం, కృష్ణశాస్త్రి భావ కవితలో ప్రవహించిన పీయూషం, శ్రీశ్రీ విప్లవ కవితలలో ఎగిసిపడ్డ ఉత్తుంగ తరంగం, అన్నమయ్య పదాలలో అలరారిన సౌందర్యం, త్యాగరాజ కీర్తనలో వినిపించిన సంగీతం, అదే అదే తెలుగు భాష ఆంధ్ర జనుల హృదయ శ్వాస. అనితర సాధ్యమై ఆద్యంతం హృద్యమై అలరించు అవధాన విన్యాసాలు, ఆంధ్రమాత ఒడిలో ప్రభవించిన పద్య ప్రక్రియ సోయగాలు, తెలుగువారి పుణ్యవశాన అందివచ్చిన వరాలు, తెలుగు తల్లి గళసీమన తళుకులీను అలంకృత హారాలు. ఒకనాటి నా తెలుగు హిమశిఖర సదృశ్యం, ఈనాడు ఆ వెలుగు ఆసాంతం అదృశ్యం. ఆంగ్ల భాష ప్రభావ ప్రభంజనానికి ఆంధ్ర ప్రాభవ వృక్షం కూలుతోంది. నీడలేక తెలుగు తల్లి నిరంతరం కుములుతోంది.
తెలుగు తల్లి కపోలాల కన్నీటిని తుడుద్దాం. తెలుగు తోట విరబూసిన చిన్నారుల మదిలోనికి మధుర తెలుగు మరందాన్ని మనసారా పంపుదాం. తెలుగు భాష మధురిమను తనివారా గ్రోలుదాం. తెలుగు తల్లి మోవిపైన దరహాసం వెల్లివిరియ తెలుగులోనే భాషిద్దాం, తెలుగుతోనే భాసిద్దాం. తెలుగు భాష తోటలోన తన్మయంతో విహరిద్దాం. నమస్తే.
నా పేరు ప్రసూనా శరత్. నా కవితా శీర్షిక నవతరానికి వెలుగుబాట. తరతరాల తెలుగు భాష నవతరానికే వెలుగుబాట. కన్నతల్లి స్పర్శ నుంచి అమ్మా అని పిలుపు మొదలు తండ్రి మదిని మురిపిస్తూ నేర్చుకున్న మాతృభాష. నీతి కథలు, పొడుపు కథలు, జానపదుల పాటల్లో, పద్యగద్య కవితల్లో లయబద్ధపు ఛందస్సుతో జనవాహిని నలరించే జగజ్జేత తెలుగు భాష. సాహిత్యపు పూదోటలో ప్రాచీనపు హోదాతో ప్రాంగ్నన్నయ యుగము నుంచి కవిత్రయము నాదిగా పదకవితలు, ప్రబంధాలు, కావ్యాలు, ఇతిహాసాలకు సునిశిత భావనల బోలు సువాసనలు వెదజల్లే అరవిరిసిన మందారం తేనెలొలుకు తెలుగు భాష. ఆంగ్లేయుల పాలనలో అందరి మన్ననలు పొంది ఇటాలియన్ ఆఫ్ the east అంటూ ఇంపుగా పిలువబడి బ్రౌన్ దొర మదిని దోచి వేమన్న వెలుగులనే ప్రపంచాన వెదజల్లిన 56 అక్షరముల అమృత భాండాగారం చక్కనైన తెలుగు భాష. ఆంధ్రజాతి గర్వపడే అష్టదిగ్గజముల పోషించి దేశ భాషలందు తెలుగు లెస్సని కీర్తించిన కృష్ణదేవరాయ మొదలు శ్రీనాథుని స్ఫూర్తితో తెలుగు తల్లి మురిసేలా మల్లెపూల మాల వేసి తెలుగు పాట పాడుదాం, తెలుగు కీర్తి పెంచుదాం. ధన్యవాదాలు.